అన్న నమస్తే అన్న. చూస్తున్నావు ఈ రోజు పండగ వాతావరణం కనబడుతుంది. ఎందుకంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు రావడం కారణం ఏంటంటే రైతులకు గిట్టుబాటు నిజంగా లేదంటారా?
నిజంగానే లేదు. రైతులను నష్టం చేశారు ఈ కూటమి ప్రభుత్వం. రైతులను అన్యాయం చేసి రైతులను ఎంత ఏడుపంటే చావు చావులో చచ్చిపోతున్నారు. ఇప్పుడు అక్కడ ఉన్న గాలి చేరిన లంచముండలు కుక్క ఇంత అయితే తిన్నాయి. జగనన్న డబ్బులు ఇన్ని తిన్నాయి. అకౌంట్లలో అకౌంట్లలో డబ్బులు వేశారు జగనన్న. వాటి మట్ట కూడా వాడు ఇంటికి డబ్బులు లేని ఇవాళ జగనన్నకు అడ్డం నిలిచింది. ఆ రోజు హోంశాఖ మంత్రి హోంశాఖ మాట్లాడింది ఆ రోజు విజయమ్మని భారతమ్మని. ఇవాళ ఏం మాట్లాడి వాళ్ళు మాట్లాడే మాటలు కదా. వీళ్ళు మాట్లాడితే తప్ప క్షమాపణ చెప్పాలంటారు. మరి ఇవాళ హోమ్ మినిస్టర్ క్షమాపణ చెప్పారు. జై జగన్, జై వైఎస్ఆర్, జై తాడిపత్రి.
అన్న రైతులు ఇంత కష్టమా, రైతులు ఇంత నష్టపోతుంటే ఈ ప- పట్టించుకోకుండా సాక్షి మీద దాడి కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి కానీ జగన్మోహన్ రెడ్డి గారు దూషించండి ఎలా చూస్తారు?
ఇవన్నీ కుట్రపద్ధతంగా జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇవాళ పర్యటన ఎలాగైనా చెడగొట్టాలని చెప్పి మీడియాను డైవర్ట్ చేయడానికే సాక్షి మీద కుట్ర కట్టారు. అలాంటి కుట్రలు జగన్మోహన్ రెడ్డి కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో బంపర్ మెజారిటీతో జగన్ గెలిపిస్తాం.
అన్న చూస్తున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారిని కాదు దించేస్తాం, ఈసారి కడపలో కూడా ఓడిస్తాం మహా.
వాళ్ళమ్మ అయ్యా పుట్టినప్పుడు అమ్మకి అయ్యా పుట్టింటే ఇవాళ రాజీనామా. ఒక అబ్బకి అమ్మకు పుట్టింటే ఇవాళ కడపలో రాజీనామా చేస్తాం. వాడు కుప్పంలో రాజీనామా చేసి పోటీ చేయమను. మేమేదో చూపించకపోతే.
అన్న చూస్తున్నారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి, భారతం గారికి క్షమాపణ చెప్పాలంటే ఒక సాక్షి మీడియాలో జరిగిన డిబేట్ ని రాష్ట్రం మొత్తానికి పూర్తితో ఎలా చూస్తారు?
శ్రీనివాస్ గారు ఏదో మాట్లాడారని అన్ని ఆరోపణలు చేశారు సాక్షి మీడియా మీద. మరి ఆ రోజు హోమ్ మినిస్టర్ వంగపూడి వంగలపూడి అనిత గారు భారతమ్మను విజయమ్మను వీళ్ళ నాన్న ఏ నాన్న అవుతాడని అడిగింది. మరి ఆమె క్షమాపణ చెప్పాల్సిన పని లేదా? ఆమె మాట్లాడిన మాటలేనా అవన్నీ? ఆ రోజు లోకేష్ గారు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరు ఆడవారిని కించపరిచారు chandrababu naidu ప్రభుత్వంలో, chandrababu naidu టీం మొత్తం. మరి వాళ్ళందరూ క్షమాపణ చెప్పాలి కదా. ఈ రోజు సాక్షి మీడియాలో పడుతున్నాడు. ఇది న్యాయమేనా? ఇది న్యాయమేనా? మేము ఇది న్యాయం కాదు. ఈ రోజు రైతుల కోసం జగనన్న నిలబట్టడానికి వచ్చాడు. దీనిని తప్పుదోవ పట్టించడానికి, కేవలం దీనిని తప్పుదోవ పట్టించడానికి ఆడవారిని కించపరిచారని చెప్పి మోసం చేస్తున్నారు. ఇది న్యాయం కాదు, ఇది న్యాయమే కాదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిపించిన తర్వాత మా ప్రభుత్వం ఎలా ఉంటుందో చూపిస్తాం. జగన్మోహన్ రెడ్డి వస్తే ఎలా ఉంటుందో మేము చూపిస్తాం.
అన్న ఏంటంటే మీకు నమ్మకం ఏంటి జగన్మోహన్ రెడ్డి అంటే అంత ధైర్యం ఏంటంటే అసలు మీకు?
జగన్మోహన్ రెడ్డి అంటేనే ప్రజలు, ప్రజలంటేనే జగన్మోహన్ రెడ్డి.
జగన్ పార్టీ పార్టీ అన్న,
పేదలకు అండగా నిలబడతాడు. ప్రజలంటేనే జగన్, జగన్ అంటేనే ప్రజలు.
అన్న అసలు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈసారి మాట్లాడుతూ ఒక టూ పాయింట్ ఓ చూపిస్తాను. టూ పాయింట్
కాదు, త్రీ పాయింట్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో ప్రతి కార్యకర్త ఊర్లోకి వెళ్ళి కాళ్ళ ఎగరేసుకునే విధంగా ఉంటాడని చెప్పాడు.
ఖచ్చితంగా రాజ్యాంగం అమలు చేస్తాం.
అలాగే రెండు వేల ఇరవై నాలుగులో తొడగొట్టే విధంగా ఉంటది.